ఎప్పుడన్నా మేష లగ్న జాతకాన్ని తీసుకుంటే కనుక లగ్నాధిపతి కుజుడయ్యాడు. ఓకే, సో వీళ్ళ మొత్తం ఎంటైర్ పర్సనాలిటీని ముందుకు తీసుకెళ్లేది కుజుడు అనమాట. సో ఇదే కాలపురుషులు తీసుకుంటే కనుక కుజుడు మూడో స్థానానికి భావకారకుడయ్యాడు. అదే కుజుడు ఆరో స్థానానికి భావకారకుడయ్యాడు. అంటే అంటే మూడంటే పరాక్రమం కదా ఇక్కడ. సో అందుకనేమవుద్ది, ఈ పరాక్రమం సంబంధించిన క్వాలిటీస్, అలాగే ఆరు అంటే రుణరోగ శత్రుత్వం, దీనికి సంబంధించిన క్వాలిటీస్ అన్నీ కూడా కుజుడు క్యారీ చేస్తాడు. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది ఒక ఈ ఈ లక్షణం అనేది బ్యాక్ బోన్ ఉంటుంది అనమాట. సో అందుకేంటంటే ఒక సమావేశం జరుగుతుంది, అందులో ఈ పని ఎవరు చేస్తారంటే ఫస్ట్ చేయెత్తది మ్యాక్సిమం ఈ కుజ జాతకులు ఉంటారనమాట. సో ఆ విధంగా ఏంటంటే వీళ్ళు ఈ యొక్క కుజ లక్షణాలు తీసుకుంటాం వల్ల వీళ్ళు ఏంటంటే చాలా యాక్టివ్గా ఉంటారు. ఏదన్నా పని నేనే ముందు చేయాలన్న లక్ష్యంతో ఉంటారు. అలాగేంటంటే ఆ తీసుకున్న పనిని కూడా తొందరగా పూర్తి చేయాలి అని అనుకుంటారనమాట. ఇక్కడ ఆల్రెడీ మేష లగ్నాన్ని తీసుకుంటే ఇక్కడ ఏమైంది, ఇక్కడ సూర్యుడు ఉన్నాడు కదా, సన్ ఇక్కడ ఉచ్చస్థితి పొందాడు. అంటే ఏంటంటే సూర్యుడు అంటే అంటే ఒక రాజు కదా. ఓకే, రాజు అంటే ఏంటంటే సో వీళ్ళని వీళ్ళు ఆ విధంగా ఫీల్ అవుతారనమాట. సో ఏంటి, ఒక రాజు ప్రజల్ని ఎలా రక్షిస్తాడో, ఏదైనా పని ఉన్నప్పుడు కూడా మనం దీన్ని ముందుకెళ్ళి త్వరగా ఆ కుజ లక్షణంతో త్వరగా పని పూర్తి చేయాలి అని అనుకుంటారనమాట. సో ఇక్కడ ఏంటంటే శని నీచి పొంది ఉంటాడు ఇక్కడ. So at the same time ఏంటంటే అదేంటంటే శని అంటే ఏంటంటే స్లో ప్లానెట్ కదా, అది అక్కడ నీచి పొందాడు. అంటే ఏంటంటే ఇక్కడ Shani is nothing but so and slow and steady win the race అంటాడు కదా. అలా కాకుండా కుజుడు ఏంటంటే త్వరగా పూర్తి చేద్దాం అనుకుంటాడు. సో అందుకని ఇక్కడ శని శని నీచి పొందటము, సూర్యుడు వచ్చి పొందటము, ఈ మేష లగ్నానికి కారకుడైనటువంటి కుజుడు మొత్తం యాక్టివ్నెస్ తీసుకుని ఏం చేస్తాడంటే ప్రతి పనిలో ముందుకెళ్తాడనమాట. కానీ ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఈ కాలపురుషులోనే ఆ కుజుడికి ఏం ఆధిపత్యం వచ్చింది, లగ్నాధిపత్యం వచ్చింది. అలాగే అదే కుజుడికి అష్టమాధిపత్యం కూడా వచ్చింది. అంటే ఏంటంటే సో ఇందాక చెప్పిన థర్డ్ అండ్ సిక్స్ అంటే మూడో స్థానానికి భావకారకుడు, ఆరో స్థానానికి భావకారకుడు కుజుడయ్యాడు కదా. సో ఈ కుజుడికి ఈ లక్షణంతో పాటు ఏంటంటే అష్టమ స్థానం యొక్క ఆధిపత్యం కూడా వచ్చిందనమాట. అష్టమం అంటే ఏంటంటే ట్రాన్స్ఫర్మేషన్, అంటే ఏదైనా ఒక పని చేశాక దాని నుంచి సంథింగ్ మనం లెర్నింగ్ ఏదైనా తీసుకుని నెక్స్ట్ పనిలో దాన్ని ట్రాన్స్ఫర్మ్ చేసుకుని ముందుకెళ్ళాలన్నమాట. సో అందుకనంటే ఈ ఈ మేషలగ్న జాతకులకి ఏమవుతుందంటే ఎప్పుడన్నా ఏదైనా పని యాక్టివ్గా చేసినప్పుడు ఏంటంటే అష్టమాధిపతి యొక్క లక్షణాలు కూడా ఉంటాయి కనుక ఆ ప్రతి పనిలోనూ ఏదో ఒక ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఓకే, అంత స్మూత్గా ఉండదు అనమాట. అందుకని ఈ జాతకులు ఏం చేయాలంటే ఈ అష్టమాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఏదైనా పని చేసే ముందు ఏంటంటే మరి అగ్రెసివ్గా వెళ్ళిపోకుండా కొంచెం ఏమవుతుందంటే ఆ ట్రాన్స్ఫర్మేషన్ తీసుకుని ముందు వెనక కొద్దిగా ఆలోచించుకుని ముందుకెళ్ళటం ఏంటంటే ముందుకెళ్ళటం వల్ల ఏంటంటే వాళ్ళు చేసే పనిని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారనమాట. జనరల్గా ఏంటంటే వీళ్ళ లైఫ్ ఎప్పుడూ కూడా ఒక కంటిన్యూస్ ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది, లేదంటే తీసుకోవాలన్నమాట. సో ఆ విధంగా ట్రాన్స్ఫర్మేషన్ తీసుకుని ముందుకెళ్ళటం వల్ల ఈ లైఫ్లో అనే ఈ లైఫ్లో వీళ్ళు సక్సెస్ని తీసుకుంటారనమాట. ఇదే దానికి రివర్స్లో తులలగ్నం తీసుకుంటే తులలగ్నానికి కూడా ఒక ట్రాన్స్ఫర్మేషన్ ఉంది. అక్కడ కూడా ఎవరు తులలగ్నానికి అధిపతి ఎవరు? శుక్రుడు కదా. శుక్రుడు వచ్చి ఎనిమిదో స్థానానికి కూడా కారకుడు కదా. కాకపోతే ఇక్కడ మేషలగ్నానికి ఎటువంటి విషయాలు జరుగుతాయి, తులలగ్నానికి కూడా అటువంటి అటువంటి విషయాలే జరుగుతాయి అన్నమాట. సో అందువల్ల ఏంటంటే కాకపోతే వాళ్ళు అక్కడ తీసుకోవాల్సిన ట్రాన్స్ఫర్మేషన్ వేరు ఉంటుంది, వీళ్ళు ఇక్కడ తీసుకోవాల్సిన ట్రాన్స్ఫర్మేషన్ వేరు ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఇంకొంచెం ముందుకెళ్తే కనుక ఈ కుజుడు దశమంలో వచ్చి పొందుతాడు. అంటే వీళ్ళు ఎప్పుడూ కూడా work minded, born for work అనమాట. సో అలాగే నాలుగో స్థానంలో నీచి పొందుతాడు. సో నాలుగంటే ఏంటి? ఇంట్లో ఇల్లు ఇల్లు కదా. ఇంట్లో ఉండటానికి వీళ్ళు ఎక్కువ ఇష్టపడతారు, బయట ఉండి అగ్రెసివ్గా వర్క్ చేయడానికి దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తారనమాట. ఎస్పెషల్లీ ఇలాంటి జాతకం లేడీస్కి ఉండి వాళ్ళని ఏ జాబు లేకుండా ఇంట్లో పెట్టుంటే కనుక ఇంట్లో ఇంట్లో ఉండే పరిస్థితి వస్తే కనుక వాళ్ళు ఎక్కువ స్ట్రగుల్ అవడానికి అవకాశం ఉందన్నమాట. ఓకే, ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కుజుడికి మూల త్రికోణం అనేది ఏంటంటే మేషం అవుతుంది, సొంత స్థానం వచ్చి వృశ్చికం అవుతుంది. మూల త్రికోణానికి సొంత స్థానానికి డిఫరెన్స్ ఏంటంటే ప్రతి గ్రహానికి సూర్యుడికి చంద్రుడికి కాకుండా మిగతా అన్ని గ్రహాలకి రెండు రెండు ఆధిపత్యాలు ఉంటాయి. దాన్ని పరాశర ప్రత్యేకంగా ఒక స్థానాన్ని మూల త్రికోణం అన్నాడు, ఇంకొక స్థానాన్ని ఏంటంటే సొంత స్థానం అన్నాడు అనమాట. సో మూల త్రికోణం అంటే ఏంటంటే అది లైక్ ఆఫీసు, సొంత స్థానం అంటే అది లైక్ ఇల్లు అనమాట. ఇల్లు ఉన్నప్పుడు కంఫర్ట్గా ఉంటాం, ఆఫీస్లో ఉన్నప్పుడు ఏంటంటే వర్క్ మైండ్లో ఉంటాం అనమాట. సో అందుకని ఈ మేషలగ్న జాతకులకి లగ్నాధిపతి ఏమయ్యాడంటే మూ మూల త్రికోణం కూడా అక్కడే ఉంది కనుక వీళ్ళు ఎప్పుడు కూడా అలా ఈవెన్ ఇంట్లో ఉన్నా ఎక్కడున్నా మరి ఎక్కడున్నా కూడా అది ఎక్కువ డ్యూటీ మైండ్ అనేది ఎక్కువ ఫీల్ అవుతారనమాట. అందుకనే వింశోత్తర దశ జరిగినప్పుడు మూల త్రికోణానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. మూల త్రికోణం అంటే ఆఫీస్లో ఉన్నప్పుడు మనం ఏదైనా అడిగితే వాళ్ళు ఇమీడియట్గా శాంక్షన్ చేయడానికి అవకాశం ఉంటుంది కదా, అంటే ఆ గ్రహం ఆ ఫలితాలు ఎక్కువ ఇవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట మామూలు సొంత రాశితో పోలిస్తే కనుక. సో ఈ విధంగా మేషలగ్న జాతకులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు లైఫ్లో ఎప్పుడు కూడా ట్రాన్స్ఫర్మేషన్ తీసుకోవాలి. అంటే ఎప్పటికప్పుడు వాళ్ళు లైఫ్ని కొంచెం విశ్లేషించుకుని పాజిటివ్ నెగిటివ్ చూసుకుని ఆ విధంగా ముందుకెళ్ళటం ఏంటంటే సక్సెస్ అనేది ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది. Thank you.